హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం ఏంటంటే, నేను ఒక మిస్టేక్ చేయడం వల్ల నా మిషన్ అనేది పూర్తిగా డ్యామేజ్ అయిపోయి ఉండేదండి. కాకపోతే ఏం చేశానో చెప్తాను మీకు. మీరు కూడా ఇలాంటి పొరపాట్లు అయితే చేయకండి. ఒక డ్రెస్ వచ్చేసి ఒక అమ్మాయి తెచ్చింది హ్యాండ్ జాయింట్ వేయడం కోసము. దానికి ఫుల్గా స్టోన్స్ వచ్చాయి. సరేలే అని స్టోన్స్ మొత్తం తీసేసాను. తీసేసి హ్యాండ్ జాయింట్ అంతా వేసాను. వేసాక ఏమైందంటే మళ్ళీ కొంచెం లూజ్ వచ్చింది చేయని ఇంకా కొంచెం టైట్గా కుడదామని ఒక కుట్టు వేసినప్పటికీ ఆ లోపల ఎక్కడో తెలియకుండానే ఒక స్టోన్ అయితే ఉండిపోయింది అనమాట. దానివల్ల మిషన్ సూది అయితే ఇరిగిపోయింది. సరే, ఇరిగిపోయినా ఏం పర్లేదు, మనం మళ్ళీ ఇంకొకటి వేయొచ్చు. కానీ ఇది ఎలా ఇరిగిందంటే మొత్తం ఇరిగిపోయి ఒక చిన్న పీస్ మాత్రము ఆ లోపల హోల్లో ఉండిపోయింది అనమాట. ఇంకంతే, ఇంకా మిషన్ రిపేర్ అయిపోయింది అనుకున్నాను నేను. ఇంకా మిషన్ రిపేర్ తీసుకెళ్ళాలి, లేదంటే వాళ్ళనే వచ్చి ఇక్కడ బాగు చేసి ఇమ్మని చెప్పాలి అనుకున్నాను. ఆయనకి ఎంత ఫోన్ చేసినా ఎత్తలేదనమాట రిపేర్ చేసి ఆయన. సరే మనమే ట్రై చేయకూడదు అంటే ఎన్ని విధాలుగా ట్రై చేశానో అవ్వలేదండి. అప్పుడు నేను ఒక సరే మనమే యూట్యూబ్లో సెర్చ్ చేసి చూద్దాము, దీనికి ఏమైనా సొల్యూషన్ దొరుకుతుందో ఏమని యూట్యూబ్లో అయితే సెర్చ్ చేసినప్పటికీ మనకి తెలుగు ఛానల్లో కానీ తమిళ్లో కానీ ఎక్కడ కూడా దీని గురించి ఏం లేదనమాట. హిందీ ఛానల్లో చూస్తే ఆయన క్లియర్గా చెప్పారు, సేమ్ ఇదే ప్రాబ్లము. ఆయన అంటే మిషన్ రిపేర్ గురించే పెట్టున్నారు ఆయన ఛానల్. ఆయన ఛానల్ చూసి నేనైతే రిపేర్ చేయగలిగాను. ఇంకా మంచిగా అయిపోయింది అనమాట నా మిషన్. మన టైలర్స్కి ఎవరికైనా సరేనండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి. అలా వచ్చినప్పుడు మీరు కూడా ఇబ్బంది పడకుండా ఈ విధంగా చేసుకోండి, మంచిగా అయిపోతుంది మిషన్ అనేది. నేను ఎలా చేశాను అనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇక్కడ చూసారా అండి, ఇక్కడ సూది దీని లోపల ఇరుక్కుపోయింది, కానీ అది చిన్న పీస్ అవ్వడంతో మనకి బయటికి కనిపించడం లేదు. అది గట్టిగా స్టోన్ పైన తగలడం వల్ల సూది ఇరిగినప్పుడు చిన్న పీస్ అనేది ఇరుక్కుపోయింది అనమాట. అయితే ఇక్కడ మనం లూజ్ చేసామనుకోండి, మనకి సూది అనేది కిందకు వచ్చేస్తుంది. కానీ ఇక్కడ బాగా గట్టిగా తగలడం వల్ల ఇరుక్కుపోయడము మనకి రావట్లేదు అనమాట. సూది అనేది కిందకి రావట్లేదు, మన చెయ్యికి కూడా తగలడం లేదు తీద్దామన్నా. అయితే ఇప్పుడు దీన్ని అనేది మనం తీయాలి. ఇది చాలా గట్టిగా ఉందన్నమాట. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ స్క్రూ డ్రైవ్ అయితే ఒకటి తీసుకున్నానండి. తీసుకొని దీనిపైన పెట్టండి. దీనిపైన పెట్టి మెల్లిగా ఈ విధంగా కొట్టండి పైన. ఇలా కొట్టారు అంటే ఇది చూసారా ఊడొచ్చేసింది కిందకి. ఇది మనకి చాలా గట్టిగా ఉంటుందన్నమాట. అందుకనే ఇలా కొట్టి తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడు కూడా నాకు సూది అనేది కనిపిస్తుంది కానీ చేతికైతే రావట్లేదు. ఇక్కడే మనకి మెయిన్ పెద్ద ప్రాబ్లం అన్నమాట. అయితే ఇక్కడ ఒక ఈజీ టిప్ అయితే చెప్తాను చూడండి. ఈ విధంగా చేసామంటే మనకి ఈజీగా సూది అనేది వచ్చేస్తుంది. గట్టిగా ఇరుక్కుపోయి ఉంది అయినా వచ్చేస్తుంది. ఇక్కడ రెండు హోల్స్ అయితే కనిపిస్తున్నాయి కదండి. ఇక్కడ కింద హోల్స్ కాకుండా పైన ఒక హోల్ ఉంది చూసారా, మీకు కనిపిస్తుంది కదా. మీకు పైన హోల్ ఉంది కదా, ఆ హోల్లో మనం ఏం చేయాలంటే మన దగ్గర అయితే కొంచెం పెద్ద సూది ఉంటాయి కదా, ఆ సూదిని ఆ పైన హోల్లో పెట్టండి. పెట్టి ఇలాగ నొక్కాలన్నమాట. కిందకి ఇలా ఇలా అనుకోవాలి, అంటే ఆ పైన హోల్లో పెట్టేయాలి. చూడండి, ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఇలా పెట్టి మనం కొంచెం కిందకి నొక్కాలి. చూసారా, ఇలా అన్నమాట. ఇలా నొక్కితే మీకు సూది కనిపిస్తుంది కదా, కిందకు వచ్చేసింది చూసారా. అప్పుడు మనము దీన్ని పట్టుకొని లాగేయాలన్నమాట. ఇలా చేస్తే వచ్చేసిందండి. నాకైతే నేను అనుకున్నాను అసలు ఇలా రాదేమో, ఏం చేయాలి, అర్జెంటుగా కుట్టవలసినవేమో ఉన్నాయి, ఇదేమో రిపేర్ అయిపోయింది, ఇంకా రిపేర్కి ఇస్తే ఎన్ని రోజులు పడుతుందో ఏమంటారో ఏమో అనుకున్నానండి. సింపుల్గా వచ్చేసింది చూసారా. ఇలా కిందకి పట్టుకొని లాగేస్తే బయటకు వచ్చేసింది. అంతేనండి. ఇంత పీస్ అనేది ఉండిపోయింది అనమాట, లోపల బాగా గట్టిగా ఇరుక్కుపోయింది. సో సింపుల్గా అయితే మనం తీసుకున్నాం కదా. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా ఒకవేళ ఉండిపోయిందంటే. ఇప్పుడైతే మనము ఎలా ఫిట్ చేసుకోవాలో చూద్దామండి. ఓకేనా. ఇప్పుడు మనకేంటంటే ఈ చిన్న నట్టు ఉంటుంది కదా, ఈ నట్టుని అలాగే ఈ చిన్న పైపు లాగా ఉంది కదా, దీన్ని ఫిట్ చేసుకోవాలన్నమాట. ఇది ఫిట్ చేసినప్పుడు ఎలా చేయాలి అంటే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ హోల్ అనేది కనిపిస్తుంది. దీనికి కూడా ఇక్కడ చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ హోల్ ఉంటుంది కదా, ఈ హోల్ అనేది కింద వైపు ఉండాలన్నమాట. మనం దీనికి ఫిట్ చేసినప్పుడు ఇక్కడ చూపిస్తాను కదా, ఇలా మనం ఫిట్ చేసినప్పుడు ఈ హోల్ అనేది కింద వైపుకి ఉండాలి. ఇటుపక్క కూడా మనకి హోల్ అనేది ఉంది. అంటే ఇందాక మనము సూది పెట్టాం కదా, దాంట్లో కింద ఒక హోల్ ఉంటుంది కదా, ఆ హోల్కి ఈ హోల్ అనేది సెట్ అవ్వాలి. తర్వాత మనం ఈ నట్ అనేది పెడితే మనకి సూదిని లూజ్ కానీ టైట్ కానీ చేసుకోవడానికి వీలవుతుందన్నమాట. చూడండి, ఇలా పెట్టినప్పుడు కొంచెం టైట్గా వెళ్తుందండి. గట్టిగా ఇలా నొక్కండి, కింద వైపున ఈ విధంగా పెట్టేసుకొని ఇలా గట్టిగా అనుకున్నారంటే వెళ్ళిపోతుంది అనమాట. చూడండి, నేను ఇక్కడ వెళ్ళిపోయింది అనమాట. ఇలా అనమాట. ఇలా మనకి స్ట్రాంగ్గా సెట్ అయిపోతుంది. ఒకసారి చెక్ చేయండి కరెక్ట్గా ఉందా లేదా అని. ఓకేనా, కరెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు ఏంటంటే మనము సూదిని అయితే ఫిట్ చేసుకుంటే అయిపోతుంది. సింపుల్గా అయిపోయిందండి, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు.
తర్వాత మనము సూదిని సెట్ చేసుకుంటే సరిపోతుందండి. నేను ఇలా సూదిని సెట్ చేసుకొని కుట్టు అయితే వేసి చూశాను. మనకి ముందులాగానే బాగా నీట్గా వచ్చేస్తుంది అనమాట కుట్టు అనేది. ఇంకా ఎలాంటి మార్పులు చేర్పులు కానీ, అంటే మనము తెలియకుండా ఇలా రిపేర్ చేసాం కదా, ఏమైనా కుట్టు బాగా వస్తుందో లేదో అనుకున్నాను కానీ అంతా బాగానే వస్తుందండి. సో వీడియో అయితే ఇదనమాట. మీకు వీడియో నచ్చినా, మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకున్నా ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వారైతే మన ఛానల్లో మొత్తం స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియోసే ఉంటాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.